Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
కాకర్ల సురేష్పై ప్రశంసలు కురిపిస్తున్న ఉదయగిరి ప్రజలు. ఎస్, అవుననే చెప్పాలి. ఉదయగిరి నియోజకవర్గం అంటే మెట్ట ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మహామహా ఉద్దండులు వెంకయ్య నాయుడు గారు అయితేనేమి, మాదాల జానకిరామ్ గారు అయితేనేమి, మేకపాటి రాజమోహన్ రెడ్డి అయితేనేమి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయితేనేమి, బొల్లినేని రామారావు అయితేనేమి, చంచల్ బాబు చెంచు రామయ్య గారు అయితేనేమి, ఇటువంటి వారు ఎంతోమంది ప్రముఖులు ఏలిన ప్రాంతం ఇప్పటికీ వెనకబడే ఉంది. గత మూడేళ్ల కిందట వచ్చి కాకర్ల సురేష్ చారిటబుల్ ట్రస్ట్ అని ఓపెన్ చేసి ఈ మెట్ట ప్రాంతంలో ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి కరెక్ట్గా అవగాహన తెచ్చుకొని అధ్యయనం చేసి తర్వాత కొన్ని అతను స్వచ్ఛందంగా కొన్ని కార్యక్రమాలు, హెల్త్ క్యాంపులు కానీ, అన్న క్యాంటీన్స్ అంటే సపరేట్ అనుకోండి, హెల్త్ క్యాంటే హెల్త్ క్యాంపులు కానీ, తర్వాత బడుగు బలహీన వర్గాలకు ఏదైనా వివాహ శుభకార్యాలకు కానీ చేదోడు వాదోడుగా నిలబడుతూ కాకర్ల సురేష్ అనే వ్యక్తి ప్రతి కుటుంబంలో ఒక ఒక వ్యక్తిగా తయారయ్యాడు. అదే క్రమంలో అతనికి ఎమ్మెల్యే టికెట్ రావడం, అసెంబ్లీకి మొట్టమొదటిసారి గెలుపొందడం, అతను అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. కానీ ఇంతవరకు ఎంతమంది నాయకులు ఉన్నా కూడా అసెంబ్లీలో తన మెట్ట ప్రాంతమైన ఉదయగిరిలో ఉన్న సమస్యలు పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చెప్పిన ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. ఒక విద్యావంతుడు అసెంబ్లీకి వెళ్తే అతను ఏమి చేయగలడో కాకర్ల సురేష్ క్లారిటీగా చేసి చూపించాడు. అతను వైద్యం పైన పూర్తి స్థాయిలో దృష్టి సారించాడు. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి నేను మీడియాలో ఉన్నప్పటికీ ఎన్నోసార్లు ఫ్లోరిన్ బా ఫ్లోరిన్ వ్యాధితో చాలామంది చనిపోతూ ఉన్నారు ఫ్లోరిన్ వాటర్ వల్ల, ఇక్కడ కిడ్నీ డయాలసిస్ సెంటర్లు పెట్టాలని చెప్పి ఎన్నోసార్లు మేము వార్తలు చేసిన అయినా కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏ నాయకుడు వచ్చినా కూడా ఈ ఫ్లోరిన్ బా బాధితులపైన కానీ, ఇటు అక్కడ మెట్ట ప్రాంతమైన ఉదయగిరిలో ఉండే పిఎస్సీలు కానీ, హెల్త్ కేర్ సెంటర్స్ కానీ వాటిపైన ఎటువంటి దృష్టి సారించకపోవడం చాలా శోచనీయం. అంతేకాకుండా మెట్ట ప్రాంతమైన ఉదయగిరిలో కనీసం ప్రభుత్వ ఆసుపత్రుల్లో బీపీ ఆపరేటర్లు కూడా లేకపోవడం చాలా శోచనీయం. డాక్టర్స్ ఉండరు, బీపీ ఆపరేటర్లు ఉండవు, సరైన ఎక్విప్మెంట్ ఉండదు. ఇటీవలే కాకర్ల సురేష్ గారు అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ ఇట బీపీ ఆపరేటర్లు కూడా లేవు, డాక్టర్స్ లేవు, డాక్టర్స్ లేరు. ఇటు వింజమూరు, ఉదయగిరి డయాలసిస్ సెంటర్లు పెడితే కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడినట్టు అవుద్దని చెప్పి అసెంబ్లీలో మాట్లాడుకుని వచ్చాడు. అతను మాట్లాడిన ప్రతి మాటను వైద్య ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రతి ఒక్కటి నోట్ చేసుకున్నాడు. అంటే ఉదయగిరికి వైద్యంలో మంచి రోజులు, వైద్యపరంగా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి కాకర్ల సురేష్ గారి వల్ల మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అతను పూర్తిగా అధ్యయనం చేసి ఉదయగిరి మెట్ట ప్రాంతమైన ప్రజలకు ఏమి చేయాలి అనే ఒకే ఒక ఉద్దేశం అతనిలో పూర్తి స్థాయిలో నాటుకొని ఉందని మొన్న అతని మొట్టమొదటి స్పీచ్లోనే ఒక పరిణితి చెందిన ఒక నాయకుడి వలె దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న ఒక వ్యక్తి ఎంత వాగ్దాటి ఉంటుందో మొట్టమొదటిసారి అసెంబ్లీలో అతను ఇచ్చిన స్పీచ్కి ఉదయగిరి ప్రజలు ముగ్ధులయ్యారు. ఇంత బాగా ఇంత అవగాహన చేసుకున్న వ్యక్తి మన ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా రావడం ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు చాలా శుభసూచకం అని చెప్పి ఉదయగిరి ప్రజలు కాకర్ల సురేష్పై ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా నందవరం నుంచి ఉదయగిరికి వచ్చే రోడ్డు కానీ ఇటువంటి చాలా సదుపాయాల వల్ల చాలా సదుపాయాలు లేక చాలా మంది ప్రజలు చాలా ఇబ్బందులు పడతాం. ఇప్పుడు ఉదయగిరి నుంచి ఒకవేళ నెల్లూరు డెలివరీ తీసుకొని వెళ్ళాలంటే నందవరంలోపే డెలివరీ అయిపోయే పరిస్థితి ఏర్పడింది. దానివల్ల కాకర్ల సురేష్ గారు ఇప్పటికే వైద్య రంగం పైన పూర్తి స్థాయిలో అతనికి పరి పరిణితికి చెందినంత మొత్తం అధ్యయనం చేసుకొని చెప్పడం, అసెంబ్లీలో మంత్రి గారు నోట్ చేసుకోవడం, ఇంకా ఉదయగిరి వైద్యపరంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశాజనకంగా ఉన్నారు. అదేవిధంగా కాకర్ల సురేష్ గారి పైన ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో కాకర్ల సురేష్ గారు వీటిపైన కాకుండా రోడ్లపైన, విద్యపైన కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తారనే ఒక నానుడి ఖచ్చితంగా వచ్చింది. ఇతని వల్ల ఉదయగిరి పూర్తి స్థాయిలో కాకర్ల సురేష్ గారి వల్ల డెవలప్ అవుతుందనే అభిప్రాయం ఉదయగిరి ప్రజల్లో పూర్తి పూర్తి విశ్వాసం నింపగలిగాడు. ఇక రాబో కాలంలో వేచి చూద్దాం. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో కాకర్ల సురేష్ గారు మాట్లాడిన లైవ్ వీడియో అంటే ఒక టూ are three days అయిపోయింది అది. కాకపోతే ఆ వీడియోని కూడా ఒకసారి దీంట్లో ప్రజెంటేషన్ ఇద్దాం. అందరూ మా JanaTimes వీక్షకులందరూ ఒకసారి వీక్షించండి.
సురేష్ గారు ఉదయగిరి.
ధన్యవాదాలు అధ్యక్ష. శాసనసభ్యునిగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువనేత లోకేష్ బాబు గారికి, అలాగే మా ఉదయగిరి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అధ్యక్ష, ఉదయగిరి నియోజకవర్గం ఎనిమిది మండలాలు, దాదాపుగా ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. మాకు రెండు సిహెచ్సి సెంటర్స్ ఉన్నాయి. వాటిలో సరిగా డాక్టర్స్ లేరు, జనరల్ ఫిజిషియన్ లేరు, ఫిమేల్ గైనిక్ లేరు. ఉదయగిరి హాస్పిటల్లో ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ అది. అలాగే ఈఎన్టీ లేరు, పీడియాట్రిషియన్ లేరు. అలాగే రెండు హాస్పిటల్స్లో కూడా సరైన డాక్టర్ సదుపాయం లేదు.
రీసెంట్గా ఒక పన్నెండేళ్ల అబ్బాయి స్నేక్ బైట్ స్నేక్ బైట్ అయితే నైట్ టైం పడుకుని ఉంటే బెడ్ మీద హ్యాండ్ కిందకి పడినప్పుడు స్నేక్ బైట్ చేస్తే ఆ కుర్రోడిని సేవ్ చేసుకోలేకపోయాం. ఎమర్జెన్సీ వ్యవస్థ లేదు, సరైన ఎక్విప్మెంట్ లేదు. సో వీటన్నిటిని ఒక షార్ట్ డిస్కషన్ పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మాది పూర్తిగా వెనకబడిన ప్రాంతం, పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన నియోజకవర్గం, అభివృద్ధికి నోచుకుని నియోజకవర్గం. విపరీతంగా కిడ్నీ పేషెంట్లు ఉన్నారు. దాదాపుగా ఏడు మండలాలు ఫ్లోరైడ్ బెల్ట్ ఉన్నందువల్ల కిడ్నీ పేషెంట్లు పెరిగిపోయి ఉన్నారు. డయాలసిస్ సెంటర్స్ లేవు. జియోగ్రఫికల్గా పెద్ద నియోజకవర్గం అయినందువల్ల లేకపోతే పక్కన ఎక్కడ డయాలసిస్ సెంటర్ వెళ్ళాలన్నా కూడా యాభై అరవై కిలోమీటర్లు ట్రావెల్ చేసి డయాలసిస్ చేయించుకొని రావాల్సిన పరిస్థితి. రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. సో మాకు రెండు డయాలసిస్ సెంటర్లు గౌరవ మంత్రివర్యులకి మనవి చేసుకుంటా ఉన్నాను. రెండు డయాలసిస్ సెంటర్లు ఆల్రెడీ ఎస్టిమేషన్ అయిపోయి ఉంది వింజమూరు, ఉదయగిరి సిహెచ్సిల్లో. దయచేసి వాటికి మీరు ఒకసారి ఆలోచన చేయమని మీ ద్వారా మనవి చేసుకుంటా ఉన్నాను. అలాగే ప్రివెంటివ్ హెల్త్ కేర్ లేదు అధ్యక్ష ఉదయగిరి నియోజకవర్గంలో, మరి ఇతర నియోజకవర్గాల్లో కూడా అదే పరిస్థితి. ఎప్పుడైతే మనం ప్రివెంటివ్ హెల్త్ కేర్ మెకానిజం పెంచగలమో అప్పుడే మనం ప్రతి ఫ్యామిలీకి కూడా హెల్త్ కేర్ కాస్ట్ తగ్గించి ఫైనాన్షియల్గా వాళ్ళని ఆదుకున్న వాళ్ళం అవుతాం. హెల్త్ కేర్ కాస్ట్ పెరిగినప్పుడు ఎన్నో ఫ్యామిలీలు మా ఉదయగిరి నియోజకవర్గంలో నాశనం అయిపోయి ఉన్నాయి, కొన్ని వేల కుటుంబాలు. ముందు చాలా మందికి బ్లడ్ ప్రెషర్ టెస్ట్ చేయించుకోవడం కూడా తెలియదు, బీపీ మిషన్ చూడని కుటుంబాలు కొన్ని వేల మంది ఉన్నాయి. దయచేసి నేను మంత్రి గారికి మనవి చేసుకుంటున్నాను, ప్రత్యేక దృష్టి పెట్టి మా ఉదయగిరి నియోజకవర్గం మీద మాకు దయచేసి సహాయం చేయమని అడుగుతా ఉన్నాను మీ ద్వారా.